ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడి మీద ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ దాఖలైంది. ఆ రిట్ పిటిషన్ వేసింది కూడా రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు. ఆ రిట్ పిటిషన్లో తన మీద ఏకంగా ఒక సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పి పిటిషన్ వేశారు. న్యాయస్థానాలు ఈ పిటిషన్ని ఎలా రిసీవ్ అంటే ఈ పిటిషన్ పైన ఏం తేలుస్తారో తెలియదు కానీ బట్ ఒక సీరియస్ పిటిషన్. ఈ పిటిషన్లో కొన్ని ముఖ్య అంశాలు చూస్తే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి దుష్ప్రవర్తన, ప్రయోజనాల ఘర్షణ మరియు ప్రభుత్వ కార్యాలయాన్ని దుర్వినియోగం చేశారనే ఆరోపణలపైన ఈ రిట్ పిటిషన్ ప్రధానంగా. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ప్రకారం దాఖలైంది ఈ పిటిషన్. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ తెలుగు చలనచిత్ర పరిశ్రమలో కొనసాగడం మంత్రిత్వ నీతి మరియు ప్రజా జవాబుదారీతనానికి తీవ్ర విఘాతం కలిగిస్తుంది అన్నది ప్రధానమైన పాయింట్. ఈ ద్వంద్వ ఈ ద్వంద్వ పాత్ర ప్రయోజనాల ఘర్షణకు దారితీస్తుంది అని. అంటే మరికొన్ని కీలక అంశాలు ఏం మెన్షన్ చేశారు పిటిషన్లో? చిత్ర ప్రచారం చేయడాన్ని. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఈయన తన చిత్రం హరిహర వీరమల్లు ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. అండ్ ఈయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఈయన చిత్రానికి ప్రత్యేక అనుమతులు తెచ్చుకున్నారు. ఆయన అధికారంలో ఉన్న కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చిత్రం విడుదలైన మొదటి పది రోజులకే టికెట్ ధరలను పది రోజులకు టికెట్ ధరలను పెంచడానికి ప్రత్యేక అనుమతి ఇచ్చింది. ఇది ప్రభుత్వ కార్యాలయాన్ని దుర్వినియోగం చేయడమేనని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ప్రభుత్వ వనరులను ఆయన సొంత అవసరాలకు వాడుకుంటే సినిమా ప్రమోషన్కి, సినిమా సంబంధిత కార్యక్రమాలకు ప్రభుత్వ భద్రతా సిబ్బంది, అధికారిక వాహనాలు మరియు ఇతర వనరులను ఉపయోగించారు. నిజమేగా, మినిస్టర్ లేక కాన్ఫరెన్స్ పెట్టి మా చిత్ర మా అధ్యక్షుడి చిత్రాన్ని మేము ప్రమోట్ చేసుకుంటే తప్పేంది అన్నారు. ఎలాంటి మినిస్టర్లు ఉన్నారు చూడండి ఆంధ్రప్రదేశ్ కర్మ కాకపోతే. రాష్ట్ర మంత్రులు ప్రజాసొమ్మును దుర్వినియోగం చేసుకుంటే సినిమా ప్రమోట్ చేసుకుంటే తప్పేంది అంటారు. ఇట్లాంటి వాళ్ళు మినిస్టర్లు అంట. ఇటువంటి వాళ్ళకి మద్దతు ఇచ్చే జనం ఎర్రిపప్పలు, గొర్రెలు. ప్రభు ప్రవర్తన నియమావళి ఉల్లంఘన అంటే మంత్రుల ప్రవర్తన నియమావళిని ఈ ఉప ముఖ్యమంత్రి ఉల్లంఘించారని, అంటే మంత్రుల మంత్రి పదవిలో ఉండగా వ్యాపార కార్యకలాపాలు నిర్వహించడం లేదా వాణిజ్య ఆదాయం పొందడం. సో సిబిఐ విచారణ కోరుతున్నారు. అంటే ఈ పిటిషనర్ అంటే మాజీ ఐఏఎస్ గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఫిర్యాదు చేశారట. ఏసీబీ డైరెక్టర్ జనరల్కు ఫిర్యాదు చేసినా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈ కేసును రాష్ట్ర ఏజెన్సీల నుండి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు బదిలీ చేయాలి అని. సో ఈ పిటిషన్ని విచారించి సమగ్ర నిష్పక్షిక నిస్ నిష్పాక్షికమైన అండ్ ఒక సెర్టైన్ టైం బౌండ్తో కూడిన విచారణ జరిపేందుకు సిబిఐకి ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పి పిటిషన్. అండ్ అంతేకాకుండా చిత్రం టికెట్ పెంచ ధర పెంచడం, ప్రభుత్వ వనరులు వినియోగించడం, ఈ అన్ని అంశాల మీద కూడా విచారణ జరిపించాలని ఈ పిటిషన్ అయితే వేశారు.